一路有。 Praise the Lord. Good morning. ఓ మీరు ఈ ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధులైన మహాదేవుని కృప చేస్తే అందరూ క్షేమమే కదా నిజమే నమ్మదగిన దేవుడు మనకు ఉండగా మనం క్షేమముగా ఉండకే ఎలా ఉండగలుగుతాము సజీవులు సజీవులే కదా ఆయన స్థుతిస్తారు మనం సజీవులుగా ఉంచిన మహాదేవుని కృపను బట్టి ప్రభుని స్థుతించుదాము ఈ దినం ప్రభువు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం నూట పదహారవకి ఎత్తున ఐదో వచ్చిన మీరితిగా సెలవిస్తూ ఉంది మన దేవుడు వాత్సల్యత గలవాడు Psalms 116.5. The Lord is gracious and రాయిచేస్ దేవునికి మహిమ కలుగునిగాక ప్రియ దేవుని వెళ్ళారా మన దేవుడు వాత్సల్యత గలవాడు అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు నేను వాత్సల్యత గల దేవుడను అని చెప్తున్నారండి ప్రి దేవుని బిళ్ళారా అంటే నేను కరుణామయుడను అని చెప్పి దేవుని యొక్క మాట అయి ఉంటుంది పిల్లారా ఈ లోకంలో చాలామంది దేవుళ్ళు దేవతలను అనబడ్డ వాళ్ళు ఉన్నారు కానీ వారిని చూస్తే భయం కలుగుతుంది కానీ కరుణ కలదండి కరుణామయుడిగా కనపడరండి ఎవరు కానీ మా లోకంలో ఎట్ అక్కడ చూసినా కూడా ఒకే ఒక దేవుడు నిజదేవుడు సత్యదేవుడు అయినా ఏసైకు మాత్రమే కరుణామయుడు అని పేరు వచ్చిందండి దేవునికి స్తోత్రం అవునండి ఆయన కనికరంతో లోకంలో కదిలిపోయారు ఆయన చూసి మనుషులను చూసి జాలి పడ్డారు కనికరం పడ్డారు వారికి ఎంత కరుణ చూపించాలో అంత కరుణను చూపించారండి దేవునికి స్తోత్రం కలుగునిగాక మనము మనల్ని చూసి గుర్రెల వల్ల త్రోవ తక్కుపోయినామని మన ఇంట్లో కనికరాన్ని చూపించిన దేవుడు కనికర సంపన్నుడు ఆయన దేవునికి మహిమ కలుగునుగాక కరుణామూర్తి ఆయనండి దేవునికి మహిమ కలుగునుగాక ఆయన అంటున్నారు మన దేవుడు అశ్చల్యత గల దేవుడు కరుణామయుడు మన దేవుడు కరుణామయుడు అని దీని భావం అండి పిల్లలు మనం కనుక ఆలోచన చేస్తే ఈ కరుణ అనేది ఒకసారి వచ్చి మారిపోయేది మాత్రం కాదండి ఈ కరుణ ఎలాంటిది అంటే ప్రతిదినము కూడా నూతనంగా పుట్టేదండి గొప్ప వాత్సల్యత గొప్ప కరుణ మన పట్ల చూపిస్తాడు అందుకే విలాప వాక్యములలో మనం చూసినట్లయితే మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చూస్తే ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది అని చెప్పి చూస్తున్నాం అంటే ఆయన కరుణ ఎడ తెగక నిలుస్తుంది అంటే నిత్యము ఉంటుంది అని చెప్పి నిత్యం ఉంటుంది ఎడ తెగక అనే దానికి ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన కరుణ నీకు పుడుతుందంటండి దేవునికి మహిమ కలిగింది ఎంత ప్రేమండి కనికరం కలిగిన వారు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే ఎవరు మనల్ని చూసి కరుణించరండి కనికరించరండి మన ప్రభు మాత్రమే మనల్ని కరికరించి మన పక్షంగా ఏమి చేయాలో అది చేసి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడండి దేవునికి స్తోత్రుడు అంతేకాదండి పిల్లల ఆయన కరుణ ఎలాంటిది ఆయన వాత్సల్యత ఎలాంటిది అంటే మనము మన ఎడల ఆయన చూపిస్తున్న వాస్తలేతట అనుదినము నూతనముగా ఉందంటండి అనుదినము నూతనముగా ఆయనకు వాశ్చల్యత పుట్టుచున్నదంటండి దేవునికి స్తోత్రం కలుగునుగా ఆ కరుణామూర్తి యొక్క కరుణ అండి నూతనంగా ప్రతిదినము నిన్నటి కరుణ ఈరోజు సరిపడదు కాబట్టి ఈ రోజుకి కావలసిన కరుణ ఈరోజు ఆయనలో పుడుతుంది కాబట్టి మనం ఇంకా నిర్మూలము కాకుండా ఉన్నామంటండి అందుకే ఆయన వాత్చల్యత ఎడతగకు నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము మనము నశించుకోలేదు మన తప్పులను బట్టి మన తప్పులను బట్టి మన పాపములను బట్టి మన అనీతి క్రియలను బట్టి ఇంకా ఎందుకు మనం నిర్మూలం కాలేదు ఎందుకు శిక్ష మనకి రాలేదు అంటే ప్రిలరా ఆయన వాత్సల్యత ఎడ తెగక మన ఎడల నిలచి చూనదంటండి అంతటి కరుణ చూపిస్తున్నాడు అంతటి జాలు చూపిస్తున్నాడు అంతటి దయను మన పైన కురిపిస్తున్న కారణం చేతే మనం ఇంకా నిర్మూలం కాలేదండి గత దినాలల్లో అయితే పూర్వ దినాలల్లో అయితే అప్పటికప్పుడు శిక్ష వచ్చేది మరి వారి మరణిస్తూ ఉండేవారు ఆ శిక్షకు పాత్రలు అవుతూ ఉండేవారు ఈ కృపాయుగములో దేవా దేవుడు మనకి ఎంత కరుణం చూపిస్తున్నాడో చూసారు కదా ఆయన వాసులత ఎడ తెగక ఉంది కాబట్టి మనం ఇంకా నిర్మూలం కాలేదు అనుదినము నూతనముగా ఆయనకు వాసుల్యత పుట్టుచున్నదానికి గొప్ప మాట ఇక్కడ మనం చూస్తున్నాం కాబట్టి ప్రి దేవుని వెళ్ళారా మనం ఇంకా బ్రతికి బట్ట కట్టుతున్నాం మనం ఇంకా బ్రతికి ఉండగలుగుతున్నామండి కాబట్టి ఇలాగ ఆయన కరుణ పుడుతుంది కదా అని చెప్పేసి మనం మన తప్పిదాలు స్తూ పోవడానికి వీల్లేదు ఒకనొక దినం ఉంది తీర్పు దినంలో నీవు నేను నిల్చోవలసిన పరిస్థితి ఏర్పడుతున్నా ఆయన కరుణతో కరుణించబడి ప్రతి పాపమును దోషమును ఒప్పుకుంటూ నిందారహితంగా ఆయన సన్నిధిలో జీవిస్తూ నిత్యమైన ఆయన కరుణను ఎడతగక మన పట్ల ఉండే ఆయన కరుణను నూతనంగా పుట్టే ఆయన కరుణ చేత మనము దీవించబడదాము ఆశీర్వదించబడదాము అటు విధమైన భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించినాక ఆమెను ప్రియ దేవుని బిడ్డారా మరి ఈ దీని బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించను గాక మీ కొరకు వాగ్దానం జ్ఞాపకం చేస్తాను విషయాగంగ యాభై ఎనిమిది అధ్యయం పద్నాలుగు వచ్చిన నీవు యహో వయందు ఆనందించదు దేవునికి ఏ మహిమ కలుగునుగాక దేవుని బిడ్డారా మరి ఇంత చక్కటి ఈ వాగ్దానాన్ని మీరు తీసుకోనండి ఆశీర్వదించబడండి ప్రార్థన చేస్తాను ఏకీభవించండి పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను నూతన వస్త్రంలో పెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి నాయన నీ యొక్క ఆ వాత్సల్యత ప్రభ నాయన అనుదినము నూతనంగా పుట్టి నీ వాసులు చేత బిడ్డలను ఆశీర్వదించండి ప్రభావ అవును మా దేవుడు అయిన నీవు వాత్సల్యత గలవాడు వాత్సల్యత గలవాడను అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు ప్రభావ నీ కరుణ కరుణచేతనములను కరుణించి దీవించి ఆశీర్వదించమని ఇది దీవెనలన్నీ ప్రసాదించండి ప్రభావ వెనక మేము వచ్చేవారంగా ప్రభా నీ కరుణ చేత దీవించబడే వారంగా మిమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా నయనానికి దిన ప్రయాణంలో తోడుగా ఉండండి ఉద్యోగ ధర్మాల్లో నీ దిన్యాదార్థతలు కలిగి ఉండడం సహాయం చేయండి ప్రభావ ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు చింతలు వాసులు నేత లేక ప్రభా కరుణ లేక ప్రభు దయ లేక ప్రభా ఆయన కొట్టిమిట్టు ఆడుచుండే ప్రభా నీ మహాకలిగిరాని నీ కరుణను బిడ్డలపై ప్రసాదించండి తండ్రి నీకు స్తోత్రాలయ నూతనంగా నీ వాసులతో బిడలపై పుట్టించండి ప్రభా నువ్వు చూడండి నాయనానికి వంద వందనాలు మేలు జ్ఞాపకం చేసుకురండి ఆశీర్వదించండి ప్రభు చూపించమని దేన బిడ్డలు నేను మా విజ్ఞాపనం పాదాలు చెంత చేర్చుకో మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యమును గౌరవ ప్రభావం చదుబిడ్డలన్నింటినీ నడిపించండి ఏ సునామం నడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ಮನ ತಂಡಿನ ದೇವು ಪ್ರೇಮ ಯೇಸು ಕ್ರಿಸ್ತು ಕೃಪ ಪರಿಶುಧಾತ್ಮ ದೇವದೇವನ ಸಹವಾಸ ಬುಡಲೆಲ್ಲರೂ ಸದಾ ತೋಡೈ ಉಂಡು ಹ್ಯಾ